దేవ మిథున బండి మీద వెళ్తుంటే భాను ఆపి వాళ్ళిద్దరితో మాట్లాడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న భాను అయితే మిథునాన్ని తిడుతూ ఉంటుంది. ఏంటి దేవ భుజం మీద చెయ్యి వేసి మరీ వెళ్తున్నావు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న మిథున అయితే ఏ నా భర్త నన్ను తన భుజం మీద చెయ్యి వేయమన్నాడు, అందుకే వేశాను కదా అని చెప్పి మిథున అంటుంది. ఆ మాట విని దేవ ఒక్కసారిగా ఏ ఏం మాట్లాడుతున్నావు, నేనెప్పుడు నిన్ను చెయ్యి వేయమని చెప్పాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భాను అయితే ఏంట్రా అది ఎలా చెప్తుంది, నువ్వు ఎలా చెప్తున్నావు, అసలు ఏమైంది మిథున అని చెప్పి భాను మిథునతో అంటుంది. ఆ మాట వినగానే మిథున అయితే ఇలా అంటూ ఉంటుంది, నీకు ఒక సీక్రెట్ చెప్పనా, దేవా అందరి ముందు నా మీద ఇష్టం లేనట్టు నేనంటే ప్రేమ లేనట్టు నటిస్తాడు, అదే రూమ్లోని అబ్బబ్బా ఆ మాటలు చెప్పడం నాకు అస్సలు నోరు రావట్లేదు, నేను చెప్పలేను అంటూ మిథున సిగ్గుపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భానుమతి అయితే ఏంట్రా ఇదంతా, ఒకప్పుడు అమ్మాయిలంటే ఎలా ఉండేవాడురా, ఇప్పుడేంట్రా ఈ మిథున కొంగు పట్టుకొని తిరుగుతున్నావు, అసలు నువ్వేం చేస్తున్నావురా అంటూ భాను దేవాతో అంటుంది. ఆ మాట విని దేవా అయితే ఏ దీని మాటలే నువ్వు నమ్మకు, ఎందుకు మిథున ఊరకనే భానుని అలా ఉడికించేస్తున్నావు అని చెప్పి దేవా అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే మిథున అయితే నేను ఏమైనా ఉడికించడానికి తన బంగాళదుంప లేకపోతే చిలకడ దుంప, నేనేం చేశాను, జరిగింది చెప్తున్నాను, అయినా ఏ నువ్వు అలా ప్రవర్తించటం లేదేంటి, నువ్వు నన్ను అలానే చేయమని చెప్తున్నావు కదా, ఆ విషయం భానుకి చెప్తున్నాను అంతే అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. ఆ మాట విని దేవా అయితే ఏ నువ్వు అబద్ధాలు చెప్పకు భాను, అవన్నీ అబద్ధాలు అని చెప్పి దేవా భానుతో అంటాడు. అయినా సరే భాను నమ్మదు, ఇక మిథున చెప్పిన మాటలనే వింటూ ఉంటుంది. అలా మిథున అయితే దేవాకి నాకు చాలా కనెక్షన్ ఉందని చెప్పి వాళ్ళ భాను భాను దగ్గర అయితే వాళ్ళిద్దరి గురించి మిథున అంటూ ఉంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న భాను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీడు ఇంత మారిపోయాడా, ఏది ఏమైనా సరే పెళ్ళయ్యాక నీ కోసం దేవ ఇలా మారిపోయాడు, పెళ్ళికి ముందు ఇలా ఉండేవాడు కాదు అంటూ భాను దేవ గురించి మిథునతో అంటుంది. ఇవన్నీ వినే దేవ అయితే పిచ్చెక్కుతూ ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతాడు.